తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అంటే ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలకు సంబంధించిన నాయకులు వాళ్ళ అధిష్టానం ఏం చెప్పినా, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు ఎంత సీరియస్గా చెప్పినా కూడా కింది స్థాయిలో దోపిడీ దౌర్జన్యాలు అయితే ఆపడం లేదు. విచ్చలవిడితనం పెరిగిపోతుంది అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కూడా తీవ్ర అసహనం ఉంది, ప్రజల్లో అసంతృప్తి ఉంది. దీన్ని గమనించిన ముఖ్యమంత్రి పదే పదే మీరు మారాలి, పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, మీరు మారాలి, చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి చెబుతూ ఉన్నా ఎవరు వినే పరిస్థితి లేకుండా పోయింది. ఈ క్రమంలో 26 ఎండింగ్కో 27 మొదటి హాఫ్లోనూ జమిలీ ఎన్నికలు వస్తాయి అని చెప్పి అంచనాతో ఉన్నటువంటి నాయకులు ఏమన్నా ఈ 2-3 ఏళ్ళు సంపాదించుకోవాలి, డబ్బులు వెనకేసుకుంటే ఎవరు అధికారంలోకి వస్తే అక్కడికి కావాలంటే పోవచ్చు, డబ్బులు లేకపోతే రాజకీయం చేయలేం. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినా ఇంకొకరు చెప్పినా వాళ్ళు చెప్పారని వెనక్కి తగ్గితే నెక్స్ట్ మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి డబ్బు లేకపోతే వీళ్ళే టికెట్లు ఇవ్వరు. కాబట్టి ఎవరు చెప్పినా వినకుండా ఉన్నది 2 సంవత్సరాల టైమే, కాబట్టి మనం ఇలా సంపాదించుకోవాల్సిందే అని చెప్పి నాయకులు విచ్చలవిడిగా బరితెగి చేస్తున్నారు అన్నది ఓపెన్ సీక్రెట్. అలాంటి సమాచారం ముఖ్యమంత్రి గారికి కూడా చేరినట్లే ఉంది. అందుకనే తాజాగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ నాయకులకు ఒక రకంగా జోలపాట లాంటిది, అంటే తొందరపడకండి, అంతా ఇప్పుడు ఏదో వెనకేసుకోవాలని చెప్పి ఆలోచన వద్దులేండి అన్నట్లు జమిలీ ఎన్నికలేమీ రావు, అంటే ముందస్తు ఎన్నికలేమీ రావు, జమిలీ వచ్చిన 29లోనే ఉంటాయి, ముందేం రావు అని చెప్పి, అంటే 5 ఏళ్ళు టైం ఉంది, నిదానంగా ముందుకెళ్ళండి అని చెప్పి వాళ్ళ నాయకులను ఇలాగైనా కంట్రోల్ చేయాలని. నిజంగానే జమిలీ ఎన్నికలు వచ్చాయంటే ఇప్పుడున్నటువంటి అసంతృప్తి జనాల్లో చంద్రబాబు గారి సర్కార్ అంత ఈజీగా పోగొట్టుకునే పరిస్థితి కూడా లేదు, అంత ఈజీగా పోగొట్టుకునే పరిస్థితి కూడా లేదు. సో వీళ్ళు మరింతగా బరి తెగించకుండా చంద్రబాబు గారు ముందస్తు ఎన్నికలు రావులేని వాళ్ళ నాయకులకు జోలపాట పడుతూ కాసింత శాంతం శాంతం, టైం ఉందిలేండి, ఓ మొత్తం ఇప్పుడే సంపాదించుకోవాల్సిన అవసరం లేదనే విధంగా ఈ సంకేతాలు పంపినట్లు. ముందస్తు ఎన్నికలు రావు అంటున్నారు. మొన్న ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత జమిలీ ఎన్నికలు రావచ్చు, మేము సిద్ధంగానే ఉన్నాము అన్నారు. ఇప్పుడు వాళ్ళ నాయకులను కంట్రోల్ చేయడం కోసం అట్లా ముందస్తు ఎన్నికలు ఏమీ రావు అని. అయినా చంద్రబాబు గారు చెబితే వాళ్ళ నాయకులు వినే పరిస్థితి ఇప్పుడు ఖచ్చితంగా లేదు. సంపాదన మీదనే దృష్టి పెట్టారు. అట్లా ఎట్లా సంపాదిస్తున్నాం అన్నది కాదు, సంపాదించాలి, డబ్బులు కావాలి. డబ్బులు అంటే ఏ పార్టీ నుంచైనా కనుక టికెట్ తెచ్చుకోవచ్చు, తర్వాత ఏ పార్టీలోకైనా కానీ జంప్ అయిపోవచ్చు. ఇప్పుడు డబ్బులు లేకుండా ఉంటే అటు ఇటు రెండుకి చెడ్డ రేవళ్ళలాగే ఉంటామన్నది ఎక్కువ మంది నాయకుల ఆలోచన. అందుకనే ఎక్కడెంత పాసిబిలిటీ ఉంటే అంతా దోచుకోవడానికి సిద్ధంగానే ఉన్నారు. చంద్రబాబు గారు చెప్పినా వినలే, ఇంకొకరు ఇంకొకరు చెప్పినా ఎవరు చెప్పినా కూడా వీళ్ళైతే వినడం లేదు.